మా అబ్బాయికి మీ అమ్మాయికి ఈడు తోడు బాగా కుదురుద్ది అంటారు.
ఈడు జోడేమిటండి, కలరు గిలరు లక్షణంగా కుదిరే.
ఆహా,
ఆ మధ్య మీ అమ్మాయిని చేసుకుంటారని కలెక్టర్ గారు కబురు పెట్టారు, చెప్పమేమే?
అవునండి, ఆ మధ్య నా బిల్లు కలెక్టర్ కబురు చేశారు.
బిల్లు కలెక్టరా?
<laughs> బిల్లు కలెక్టర్ కాదండి, ఈ మొహానికి నోరు తిరక్క జిల్లా కలెక్టర్ అని పోయి బిల్లు కలెక్టర్ అంది.
సర్లేండి, ఇలాంటి మంచి సంబంధం కుదరటం మా అదృష్టంగా భావిస్తున్నాం.
Cent percent.
ఒక్క నిమిషం ఉండండి, ఇప్పుడే వస్తాను.
అన్ని మాటలు అయిపోయాయి కాబట్టి ఇంకా ముహూర్తాలు పెట్టుకుంటే బాగుంటుందేమో.
అలాగేనమ్మా, రేపే సిద్ధాంతిని పిలిచి మాట్లాడతాను.
మీరెన్నైనా చెప్పండి రామారావు గారు, కొన్ని విషయాలు మనకు ముందే తెలిసిపోతాయండి. ఈ ఊరు వచ్చే ముందు ఈ సంబంధం ఖాయమవుతుందనిపించి అన్ని ఏర్పాట్లు చేసుకునే వచ్చేసాం. అన్ని విషయాలు భగవంతుడి చేతుల్లో ఉంటాయంటారు కానీ నేను ససేమిరా ఒప్పుకోను. అన్ని మన పెద్దల చేతుల్లోనే ఉంటాయి. ఒక మనిషి యొక్క ప్రవర్తన బట్టి ఆ కుటుంబం యొక్క నడవడికను అవలీలగా చెప్పేయచ్చు అనుకోండి. <laughs>
అబ్బా, ఏమిటండి ఇది? కాసేపు కంట్రోల్ చేసుకోండి.
కంట్రోల్ చేసుకోవాలని నేను అనుకుంటున్నానే, కానీ కుదిరి చావటం లేదు.
అన్నయ్య గారు అలా ఊగుతున్నారేమిటి? ఏదైనా జబ్బా?
జబ్బేం కాదమ్మా, ఏళ్ల తరబడి రైల్వేలో ఉద్యోగం చేయటం వల్ల ఈ ఊపిడి అలవాటైంది.
ఏమిటండి న్యూసెన్స్?
నిజంగా ఇది జబ్బేనండి. ఈ జబ్బు అమ్మాయి కూడా ఉండుంటుంది.
అబ్బే, అమ్మాయికి ఏ జబ్బు లేదండి.
ఆ అమ్మాయికే కాదు, మీకు కూడా ఉండే ఉంటుంది.
మీ సంబంధం మాకొద్దు, సత్యం చేసుకోం, వెళ్ళండి.
స్వాతి, స్వాతి. అవును, కీర్తి ఇక్కడుందేమిటి? అలవాటు ప్రకారం నేను మా ఇంటికని వచ్చేసానా?
నమస్తే సారు.
నమస్తే. ఈ ఒంటి చేతి గంటయ్య గారు ఇక్కడ ఉన్నాడంటే ఇది ఖచ్చితంగా కాబూని కాని ఇల్లే. నువ్వా?
నా ఇంట్లో నేను కాక మరెవరో ఎందుకుంటారు?
ఇంతకు ముందు ఇక్కడ ఎవరన్నా ఉన్నారా?
ఎవరూ లేరే.
నో, ఎవరో ఉన్నారు.
ఎవరిని చూసుంటారు?
ఎవరో లేడీసే
ఇక్కడికి వేరే లేడీస్ ఎవరు వస్తారండి?
ఉన్నారంటే దబాయిస్తావేంటి?
బహుశా మీరు ఎండ్లో నుంచి వచ్చారు కదా, ఈ సోఫాను చూసి లేడీ అనుకునుంటారు.
ఇంకా అలాంటి చెత్తారం నాకు రాలేదు.
అయితే ఖచ్చితంగా చూశానంటారా?
గ్యారంటీగా చూశాను.
చూసినప్పుడు ఆ లేడీని మీరెవరని అడగలేదా?
అడిగే అడిగేవాణ్ణి, కానీ
కానీ
ఇంకా టాపిక్ వదిలే.
మీరే కదండి ఆ టాపిక్ ఎత్తారు. ఆవిడ ఇంతకు ముందు ఎక్కడైనా చూసినట్టు అనిపించిందా?
అబ్బా, ఆ టాపిక్ వదిలేమన్నానా?
ఎలా వదిలేయమంటారండి? నా ఇంట్లోకి నా పర్మిషన్ లేకుండా పరాయి ఆడదొచ్చిందంటే.
అబ్బా, ఆ టాపిక్ తో నా బుర్ర తినీకు. నువ్వు చెప్పినట్టుగానే నేను ఎండలోంచి లోపలికి రావడం వల్ల ఆ సోఫా ఆడపిల్లలా కనిపించింది, నువ్వేమో కుర్చీలా కనిపిస్తున్నావు, నేనేమో సోఫాలా కనిపిస్తున్నాను. వెళ్ళి ఓ మసాలా టీ పట్రా, వెళ్ళు. ఇది గాడిద కాదు, గాడిదైతే తోకుండాలి కదా. ఏనుగు, ఆ ఏనుగైతే తొండ ఉండాలి కదా. కాదు, చిలకే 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 చిలకే. కీర్తి, నువ్వు ఇంట్లోనే ఉన్నావా?
లేదు, హైదరాబాద్ వెళ్ళాను.
అబ్బా, అది కాదు,
లేకపోతే ఏమిటండి నన్ను ఇక్కడ చూస్తూ కూడా ఏమిటా ప్రశ్నలు?
నేను అడుగుతున్నది ఇప్పటి సంగతి కాదు. ఓ పావు గంట క్రితం నువ్వేమైనా బయటికి వెళ్ళావా?
లేదే, ఎక్కడికి వెళ్ళలేదే.
నో, నువ్వు వెళ్ళావు.
ఎక్కడికి వెళ్ళాను చెప్పండి? నన్ను ఏ ఇంట్లోనైనా చూసారా?
చూసినట్టే గుర్తు.
ఏ ఇంట్లో చూశారు? అసలు మీరు ఇప్పుడు ఏ ఇంటికైనా వెళ్ళొస్తున్నారా?
నేను ఎక్కడికి వెళ్ళొస్తాను? సరాసరి ఆఫీస్ నుంచి సరాసరి ఇంటికి వచ్చేసాను.
అయితే నన్ను ఎక్కడ చూసినట్టు? అడుగుతున్నది మిమ్మల్నే.
ఇంకా టాపిక్ మార్చొచ్చు కదా.
ఈ మధ్య మీరు చాలా కంగారు పడుతున్నారు.
నేను కంగారు పడుతున్నానా? అదే లేదు, అదంతా నీ భ్రమ అంతే.
ఎవరు భ్రమపడుతున్నారో తెలుస్తూనే ఉంది.
ఆ లుక్ ఏమిట్రా? ఆ లుక్ ఏంటి? అక్కడికి నేనేదో తప్పు చేసినట్టు.
వాడి చూపులు ఎప్పుడు అంతే కదండి.
నువ్వు మాట్లాడుతూ వాడు రెచ్చిపోతాడు. కొట్టానంటే గోప గులాబ్జామ్ అయిపోద్ది.